Hi friends, welcome to my channel Gasi Ram vlogs. ఈరోజు కొన్ని పళ్ళు మొక్కలు అయితే వేస్తున్నాను. అది మీకు చిన్నగా అయితే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నచ్చితేనే లైక్ చేయండి, తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను ఇప్పుడైతే మా కొండకి వెళ్తున్నాను. అక్కడైతే కొన్ని మొక్కలు ఇప్పుడు నేను ఏడేటి పట్టున్నానంటే వర్షం వస్తే గొడుగు, ఒక ఇరిగిపోయిన గొడుగు, అలాగే ఒక గగడగత్తి పట్టుకొని అయితే కొండకైతే బయలుదేరాను. నిన్న తీసుకొచ్చిన అనస పండు అయితే తినేసాము, పండు అయితే తినేసాము. ఈ మొగ్గలు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం నాటుతాను. ఎన్ని బతుకుతాయి, ఎన్ని చనిపోతాయి, ఎన్ని కాయలు కాస్తాయి, ఎన్ని పాడైపోతాయి అనేది అయితే మీకు తర్వాత ఒక చిన్న వీడియోలో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇవి నాటడానికి అయితే నేను ఇప్పుడు వచ్చాను. పక్కన పెట్టుతాను. ఈ అనసపండుతో పాటుగా ఇదిగో ఈ మామిడి టెంకలను కూడా తెచ్చాను. ఇవైతే చిన్నగా ఈ మొలకలు అయితే వస్తున్నాయి. ఇవి ఇంకా రాలేదు. ఇది ఎలాగో వర్షాకాలం స్టార్ట్ అయింది కావున ఇవి ఇప్పుడు వేద్దాము. ఎన్ని బతుకుతాయో ఎన్ని చనిపోతాయో అనేది అయితే ఒక సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరం అయితే చూద్దాం ఎన్ని బతుకున్నాయి అనేది మీకైతే చూపిస్తాను. ఎన్ని మొక్కలు బతికాయి, ఎన్ని చనిపోయాయి అని తెలుసుకోవడానికి ఇవైతే మా లోకల్లో దొరికే నాటు టెంకాయలు. ఇవి అయితే వేస్తున్నాను. ఎన్ని బతుకుతాయి ఎన్ని చనిపోతాయి అనేది అయితే ఒక సంవత్సరం తర్వాత అయితే చూపిస్తాను. అప్పుడు దాకా నాకు చూడాలంటే మా ఛానల్ని చెప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉంచి ఉండండి. అప్పుడు నేను చేసే వీడియోలు అయితే మీకు వస్తాయి. ఇవి అయితే ఇప్పుడు నాటుతాను. మొత్తం అయితే 20 టెంకాయలు తెచ్చాను. ఇవి అంతా మా ట్రైబల్లో దొరికే నాటు టెంకాయలే. ఇవి ఎక్కువ కొండ ప్రాంతాల్లో అయితే బతకడానికి ఎక్కువ ఇష్టపడతాయి. ఇవి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే తీసుకెళ్ళి నాటుదాం. ఎక్కడెక్కడ నాటిన అనేది అయితే మీకు చిన్న చూపిస్తాను. మొదటిగా అయితే ఇక్కడే వేసేద్దాం ఒకటి. ఇవి మేము కొనేటప్పుడు అడిగితేమో ఎక్కువ అయితే ఈ రాళ్ళు పెద్ద బండరాళ్ళు ఉన్న ప్రదేశంలో ఎక్కువ బతుకుతాయి అనేసి అన్నారు. అందుకే ఈ రాళ్ళు పక్కన అయితే వేస్తున్నాను మొదటిది. పెద్దగా లోతుగా పాతవలసిన అవసరం లేదంట, చిన్నగా ఇంతవరకు పాతే చాలంట. అందుకనేసి ఇది కాయలు కాసే అనుకో, మా కొండలోనే ఒక పైనాపిల్ బోలెడ్ అని ఒక వీడియో అయితే చేస్తాను. అప్పుడు దాకా చూడాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. రెండో మొక్క అయితే ఇక్కడ వేస్తున్నాను, చూస్తున్నారు. పైనాపిల్ మొక్క ఇలాగే నాటుతారో ఎలాగ మీరు నాటుతారో అయితే నాకు కామెంట్ చేసి తెలపండి. ఎందుకంటే మళ్ళీ కొన్ని పళ్ళు తెచ్చుకుని తింటాం కదా. ఇప్పుడైతే పనికి వస్తాయి నాటడం. ఇప్పుడైతే చిట్ట చివరి మొక్క అయితే నాటుతున్నాను. అంటే చివరిది లాస్ట్ది, ఇది లాస్ట్ ఏడు మొక్కకి. ఇదైతే ఏడు మొక్క అయితే ఇదైతే ఇలాగైతే చుట్టూరా తొక్కేస్తున్నాను. మొత్తం అయితే 20 టెంకాయలు అయితే తెచ్చి ఉన్నాను. ఇవి ఎన్ని బతుకుతాయి, ఎన్ని చచ్చిపోతాయి, ఎన్ని మొలకలు రావు అనేది చూద్దాం. ఇక్కడైతే నేను మామిడి టెంక ఇప్పుడే వేస్తున్నాను. మొదటి మామిడి టెంకాయ అయితే తెచ్చాను. ఇక్కడ ఇదే కత్తి, ఇదే గుణపం, రెండు రకాలుగా అయితే వాడుతున్నాను ఈరోజు. ఇదైతే తెచ్చాను. ఫస్టే మొలకలు వచ్చింది అయితే వేస్తున్నాను. ఎలాగ వస్తాయో లేదో చూద్దాము. ఫస్ట్ అయితే బాగా మొలకలు వచ్చింది వేస్తున్నాను. ఇక్కడైతే రెండో టెంక తొప్పేద్దాం. చివరి టెంకాయ అయితే వేస్తున్నాను. మొత్తం అయితే 20 టెంకాయలు వేస్తాను. 20 కూడా చూపించలేదులేండి, కాకపోతే 20 టెంకాయలు వేసాను. అవి అన్నీ బతుకుతాయో చూద్దాం. సీతాఫలం మేము ఒక 2 సంవత్సరం ముందు అయితే వేసాను. ఇవైతే బతికాయి. ఇవి పశువులు తినము కావున బతికాయి. మామిడి పనస మొక్కలు ఇవి అయితే పశువులు తినేస్తుంటాయి, అందుకే వీటిలాగా అయితే అవి ఉండవు. ఇదైతే మా అన్నయ్య వేసిన మామిడి మొక్క అయితే ఇక్కడ ఉన్నాయి. కొంచెం అయితే పెద్దదయ్యింది. ఇవి అయితే ఇంకా పశువులు అందవు తినడానికి. తిన్న మాకు ఏ పళ్ళు మంచిగా ఉన్నాయి, ఏ కాయ మంచిగా ఉన్నాయని తెలిసిన తర్వాతే మేమైతే దాని నుంచి ఆ విత్తనాలు తీసుకొచ్చి మేము వేసే మొక్కలంతా మన ట్రైబల్లో దొరికే దేశవాళీ విత్తనాలు. ఏ విధంగా ఈ మొక్కలు నాటుతారు అనేది అయితే నాకు తప్పకుండా కామెంట్ చేసి తెలపండి. నాకు కొన్ని విషయాలు అయితే నాకు తెలియవు, తెలిసినవన్నీ నాకు కామెంట్లో తెలుపుతారని నేనైతే కోరుతున్నాను. ఏ విధంగా ఈ మొక్కలు నాటుతారు అనేది అయితే నాకు తప్పకుండా కామెంట్ చేసి తెలపండి. నాకు కొన్ని విషయాలు అయితే నాకు తెలియవు, తెలిసినవన్నీ నాకు కామెంట్లో తెలుపుతారని నేనైతే కోరుతున్నాను.